నేను చెప్తున్నాను కదా, ఒక 5 నిమిషాలు మైక్ ఇవ్వండి మా నాయకుడికి. 5 నిమిషాలు చెప్తాడు మీకు సమాధానం. మీ ఛాలెంజ్ను స్వీకరిస్తారు. ఎలా స్వీకరిస్తాడో చెప్తాడు, ఎందుకు స్వీకరిస్తున్నాడో చెప్తాడు, ఎలా మీరు తప్పు చేస్తారో చెప్తాడు. ఆ చెప్పించే ధైర్యం వీళ్ళకి లేదు. జగన్మోహన్ గారు మాట్లాడితే ఛాలెంజ్ని అంగీకరిస్తారు. జగన్మోహన్ గారు మాట్లాడితే ఆయన సిద్ధంగా ఉన్నాడు. జగన్మోహన్ గారు మాట్లాడితే ఈ ఛాలెంజ్ను స్వీకరిస్తారో వాళ్ళకి తెలుసు. అందుకనే మీరు గమనించాలి మిత్రులారా, కేవలం జగన్మోహన్ గారు మాట్లాడితే వాళ్ళు ఛాలెంజ్ని స్వీకరిస్తారని మాట్లాడకుండా గొంతు నొక్కేస్తారు. ఈడకొచ్చి మాట్లాడతారు మీడియా పేటలో తొక్క తోలో అని అనవసరం అసత్య పాటలు మాట్లాడతారు. ఏం మాట్లాడతారు తెలియదు. మీరు ఎట్ట భరిస్తున్నారో అర్థం కాని వాళ్ళని. ఒకటి చెప్పిందే మరలా చెప్తున్నారు, రియల్ రిపీట్ చేసినట్టుంది, క్యాసెట్ ఆన్ చేసినట్టుంది, గంటలు గంటలు మాట్లాడుతున్నారు. అరే మీరు ఛాలెంజ్ చేస్తున్నారు, మేము స్వీకరిస్తున్నాం, మేము స్వీకరిస్తామని చెప్పాలి కదా. చెప్పకపోయే ముందు 2 నిమిషాలు చెప్పాలి కదా ఎట్లా స్వీకరిస్తామని. అది ఇవ్వకపోతే ఎట్లా? ఏ తలకాయ ఉండాలి కొద్దిగా అయినా తెలుగుదేశం పార్టీ సభ్యులకు. ఏమంటే మాట్లాడతారు, కొంచెం బుద్ధి జ్ఞానం ఇంకిత జ్ఞానం ఉంటే పద్ధతిగా ఉంటారు. అంటే అసహ్యంగా ఉంది ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేని చూస్తే. ఒక్కరు కూడా నిజాయితీ చెప్తున్నా, జగన్మోహన్ గారు ఛాలెంజ్ చేస్తే ఒప్పుకుంటారనే ధైర్యంతో వీళ్ళు ఆయన మాట్లాడకుండా చేస్తున్నారు. నేను చెప్తున్నా Pattipati Pulla Rao గారికి, ఆయన శాసనం చెప్పిడో నేను కూడా శాసనం చెప్పినే. నువ్వు ఎక్కడో తెలుగుల పట్ల గెలిచావు, నేను చంద్రబాబు నాయుడు పుట్టినటువంటి నారావారి పలకని శాసనం చెప్పింది, చంద్రబాబు నాయుడు పుట్టిన నియోజకవర్గానికి శాసనం చెప్పింది. నేను ఛాలెంజ్ చేస్తున్నా, మీరు చూడండి, మీకు పంపిస్తున్నా, మీకు ఆధారాలతో ఇస్తా. మీకంతా కూడా రైతు బిడ్డలో, మీరంతా రైతు కుటుంబంలో పుట్టారో, మీకు ఆధారాలతో కూడా చూపిస్తున్నా. మీరు చూడండి, వ్యవసాయదారుడి పేరు ప్రత్తిపాటి తేనె వెంకాయమ్మ, వైఫ్ ఆఫ్ పుల్లారావు, చిలకలూరుపేట, పట్టా నెంబర్ 525. తహసీల్దార్ సంతకం పెట్టారు. ఇక్కడ తహసీల్దార్ సంతకం పెట్టి చూడండి, బ్లాక్ చేసి చూడండి ఏం సంతకం ఉందో తహసీల్దార్ సంతకం. ఇక్కడ ఒక సంతకం ఉందే, కింద చూడండి, అదే తహసీల్దార్ ఇంకో తహసీల్దార్ సంతకం పెట్టాడు. అంటే ఒక పట్టా పాస్బుక్ లో ఇద్దరు తహసీల్దార్ సంతకం పెడతారా? ఇది సాధ్యమేనా? మీరంతా రైతు బిడ్డలో నాకు ఏ పాస్బుక్ అయినా చూపించండి. పైన ఫోటోలో ఏమో పాస్బుక్ లో ఒక తహసీల్దార్ సంతకమా, కిందకు వచ్చేటప్పటికి ఇంకో తహసీల్దార్ సంతకమా? ఇక్కడేమో వ్యవసాయదారుని పేరు తేనేటి వెంకాయమ్మ, ఇక్కడ వ్యవసాయదారుని సంతకం ఏం పేరుతున్నావు? వీడోడు ఇడు ఉదయ్ దినకరన్, ఇతని సంతకం. వ్యవసాయదారుడు సంతకం ఇతంది, వ్యవసాయదారులు ఆమె ఫోటోలోకి ఎంఆర్ఓ సంతకం, కింద ఒక ఎంఆర్ఓ సంతకం. ఏందండి ఇది? మ్యానిపులేటెడ్ కాదా? ఈ పాస్బుక్ కరెక్ట్ కాదా? ఈ పాస్బుక్ కరెక్ట్ కాకపోతే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా. నేను నిరూపించలేకపోతే Pattipati Pulla Rao గారి యొక్క Agri Gold భూములో Pattipati Pulla Rao గారు కొనుక్కున్నారనేది నిరూపించలేకపోతే నేను ఎమ్మెల్యేకి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా. నువ్వు నిరూపిస్తే నువ్వు రాజీనామా చేస్తావు పుల్లారావు అని అడుగుతున్నా నేను. నువ్వు సిద్ధంగా ఉన్నావు నా సవాల్కి? ఆధారాలతో నిరూపిస్తా. మా నాయకుడు దాకెందుకే నేను నిరూపిస్తా. ఛాలెంజ్కి సిద్ధమా? నేను ఇప్పుడు రిజైన్ లెటర్ వస్తే స్పీకర్కి ఇస్తా, నువ్వు రిజైన్ లెటర్ స్పీకర్కి ఇవ్వు, మన ఇద్దరు రాజీనామా లెటర్ స్పీకర్కి ఇద్దాం. నిరూపిస్తే నా రాజీనామానే నీ రాజీనామా స్పీకర్కి యాక్సెప్ట్ చేస్తాను. నిరూపించలేకపోతే నా రాజీనామా స్పీకర్కి యాక్సెప్ట్ చేయాలి. I'm ready to resign, I'm ready to prove it. నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఎందుకు?
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.